హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే చెప్పింది. మహిళల ఖాతాల్లో రెండు పథకాలకు సంబంధించిన నిధులైతే ఒకేసారి విడుదల చేసేందుకు కొత్త సంవత్సరం కానుకగా ప్రతి ఒక్కరికి కూడా అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఏ ఏ మహిళలకు ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఏ జిల్లాల మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో క్రిందటి ప్రభుత్వంలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపి లాస్ట్లో డబ్బులు అనేది కూడా జమ కాలేదు. అంటే కొద్దిపాటి మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి ఎవరైతే అగ్రవర్ణ కులస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ అలాగే ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 18,750 రూపాయలు, ఓసీ వాళ్ళకి వచ్చేసి 15,000 రూపాయలు డబ్బులు అనేది కూడా వాయిదా అయితే వేయడం జరిగింది. కొద్దిపాటి మహిళలకు మాత్రమే జమ అయ్యాయి. ఈ కొద్దిపాటి మహిళలు ఉన్నట్టు జమ అయినటువంటి మహిళలకు డబ్బులు అనేది కూడా చాలామందికి పడ్డాయి. కాబట్టి ఇక జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరికీ కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసేందుకు మన ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో మాట్లాడి డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకున్నారు. త్వరలోనే మహిళల యొక్క ఖాతాల్లో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఒకేసారి జమ కాబోతున్నాయి. కాకపోతే ఖచ్చితంగా క్రిందటి ప్రభుత్వంలో అర్హత కలిగినటువంటి మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.